హలో నమస్తే, నేను మీ Matti Prasad, M Telugu news channel. ఏదైతే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇద్దరు పిల్లలు ఉంటేనే ఎలక్షన్లు అనేది జరుపుకోవాలి, అది ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా ఎమ్మెల్యే అయినా ఏదైనా ఒక అనేది ఒక చట్టం ఉంది. దాన్ని ఎత్తివేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ రాష్ట్రంలోనే ఇద్దరు పిల్లలు నిబంధనను ఎత్తివేస్తూ సీఎం సంతకం చేశారు. స్థానిక ఎన్నికలలో ఇద్దరు పిల్లలు నిబంధనపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆ రూల్ను తొలగించే పంచాయతీరాజ్ చట్టం సవరణ ఫైల్ మీద సంతకం చేశారు. ఆమోదం ఆమోదం కూడా అయింది ఆమోదం కూడా అయింది తర్వాత ఈ ఫైల్ గవర్నర్ వద్దకు వెళ్ళింది. ఆయన సంతకం తర్వాత ఆర్డినెన్స్ జారీ చేస్తారు. దీని ప్రకారం ward member, sarpanch, M P T C, Z P T C ఎన్నికల్లో ఎంతమంది పిల్లలున్నా కానీ పోటీ చేయొచ్చు. అంటే ఇది పెద్ద క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది ఇన్ని రోజులు. అంటే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే సర్పంచ్గా, ఎంపీటీసీగా, వార్డు మెంబర్గా చేయకూడదని చెప్పేసి అని ఒక ఆలోచన ఉంది జనాలల్లా. ప్రభుత్వం కూడా చెప్తుంది ఇద్దరు బిడ్డలు ఉంటేనే సర్పంచ్, ఎంపీటీసీలుగా చేయాలనేది ఉంది. కానీ ఇప్పుడు తెలంగాణ రేవంత్ రెడ్డి సీఎం గారు ఏం చేశారంటే ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ఎన్నికలలో నిలబడొచ్చు అని చెప్పేసి అని ఆయన ఆమోదించి అసెంబ్లీలో ఆమోదించి నమోదు చేయడం జరిగింది. దానికి గవర్నర్కి కూడా పంపించడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే చా చాలామంది ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు, ఎంతోమంది రాజకీయ నాయకులు ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమాలు ఉండి ఎన్నో ఎన్నో ఆశలు పెట్టుకొని మేము నిలబడాలి, సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా మేము నిలబడాలి, నిలబడి మేము గెలవాలి అని ఎంతోమంది ఉన్నారు. ఆ ఇద్దరు బిడ్డలు ఉండటం వల్ల మేము చేయలే, ఇద్దరు బిడ్డలు ఉండ ఇద్దరు బిడ్డలు ఉండే పద్ధతి ఏదైతే ఉందో దానివల్ల మేము వెనకబడటానికి కారణమైంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే ముగ్గురు పిల్లగాళ్ళు కాదు, నలుగురు పిల్లగాళ్ళు ఉన్నా కానీ, ఐదుగురు పిల్లగాళ్ళు ఉన్నా కానీ ఎలక్షన్లో నిలబడనే నినా నిలబడవచ్చు అని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం చేశారు. చూద్దాం ఏం జరిగిద్దో. గవర్నర్ గారు మరి దాన్ని ఆమోదించితే ఓకే అయితే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లు ఏదైతే ఉందో ఇప్పుడు సర్పంచ్, జెడ్పీటీసీ ఇవన్నీ ఏదైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయో నెక్స్ట్ వచ్చే నెక్స్ట్ అంటే అది వచ్చే నెల కావచ్చు, పోయి వచ్చే నెల కావచ్చు, ఎప్పుడైనా జరగవచ్చు. ఒకవేళ గవర్నర్ దీనికి ఆమోదించి ఓకే అని చెప్పేసానంటే మాత్రం ఏదైతే కలలుగా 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 కన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ముగ్గురు బిడ్డలు పైబడి ముగ్గురు బిడ్డలు ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆశలు నెరవేరుతాయి అని చెప్పేసి అని వాళ్ళు దర్జాగా సవర్ణ ప్రకారంగా సమాజ పంచాయతీరాజ్ చట్టం సవరణ ప్రకారంగా వాళ్ళు దర్జాగా ఎంపీటీసీగా, ఎమ్మెల్యేగా, జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా, సర్పంచ్గా, వార్డు మెంబర్గా వాళ్ళు హ్యాపీగా నామినేషన్ వేసుకునే అవకాశం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కల్పించడం చాలా గౌరవకరం. ఎందుకంటే ఎంతోమంది చాలామంది ముగ్గురు పిల్లగాళ్ళు ఉన్నారని చెప్పేసి అని రాజ్యాంగం వద్దు అని చెప్పేసి అన్నప్పుడు చాలామంది వేయకోకోకుండా ఉండిపోయారు. అలాంటి పరిస్థితి లేకోకోకుండా దీనికి సీఎం రేవంత్ రెడ్డి గారు దాన్ని అమలు చేయడం జరుగుతుంది. చూద్దాం, ఇంకా అమలు కాలేదు, ఆయన ఆమోదించారు, అది గవర్నర్ దగ్గర ఉంది. గవర్నర్ ఎవరంటే ఇప్పుడు తెలుగు బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి గవర్నర్కి సంబంధించిన వాళ్ళు, ఇప్పుడు ఆ బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు దాన్ని ఆమోదిస్తారా ఇవ్వరా అనే దాని మీద ఉంటుంది. ఒకవేళ ఉంటే మాత్రం ఆశలు పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళకి నెరవేరిద్ది. ఒకవేళ ఆమోదం గవర్నర్ ఆమోదం పొందలేదు అని చెప్పేసి అని అనుకుంటే మాత్రం అది రద్దయ్యే పరిస్థితి ఉంటుంది. దీన్ని వెయిట్ చేద్దాం. అందరికీ అవకాశాలు రావాలా, అందరూ ఎమ్మెల్యేగా, ఎంపీగా, సర్పంచ్, జెడ్పీటీసీ, వార్డు మెంబర్లుగా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ పైబడి ఉన్న ముగ్గురు పిల్లగాలు వాళ్ళ బాధలన్నీ పోతాయని చెప్పేసి అని తెలియజేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.